నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను కూడా నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను చెప్పండి పర్లేదు లేడీస్ ఫస్ట్ నువ్వే చెప్పు అదండి జూలీ మీరు చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్ కారణం ఏంటో తెలియదు కానీ ముందు మీరే పెళ్లి చేసుకున్నారు పాపం ఆ అమ్మాయి ఏమనుకుంటుంది మా అమ్మ నాన్న బతుకుంటే నాకు ఈ పాటికి పెళ్ళయ్యేది కదా అని ఫీల్ అవుతుంది కదా అయినా పక్కన ఆమెను పెట్టుకుని మనం ఇలా ఫస్ట్ నైట్ చేసుకోవటం పిల్లల్ని కంటాం ఏం బాగుంటుంది తలుసుకుంటేనే అదోలా లేదు అయితే ఏం చేద్దాం ముందు జూలీకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం ఆ తర్వాతే మన ఫస్ట్ నైట్ ఓకే ఏంటండి అలా చూస్తున్నారు నేనేమైనా తప్పుగా మాట్లాడానా అదేం కాదు నేనే ఈ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను లక్కీగా నువ్వే అనేసావు నన్ను అర్థం చేసుకున్న భార్య దొరికినందుకు ఎక్కడికి వెళ్తు వెళ్ల్సింది మీరు కాదు నేను పక్క రూమ్ జూలీ ఒంటిగా ఉంది నేను అక్కడ పడుకుంటాను ఏ నందిని ఏంటిది కొత్త పెళ్లి ఈ టైంలో ఇలా జాతకం ప్రకారం పెళ్ళైన సంవత్సరం దాకా మేం కలవడం మంచిది కాదు అందుకే ఇలా వచ్చేసాను ఎవరికి చెప్పకే ప్లీజ్ ప్లీజ్ జూలీ గుడ్ నైట్ గుడ్ నైట్ ఏ మొహం మీద మొహం అన్నాక మొటివ్ రాకుండా ఉంటుందా ఏంటి ఇంత అందమైన మొహం మీద ఇలాంటి పింపులు ఉండకూడదు ఓకే ఇప్పుడే వస్తాను నందురా ఎక్కడికి నువ్వు రాయబోతున్నారు ఫేషియల్ ఈ అందమైన మొహానికి మరింత మరింత అందాన్నిస్తుంది కొంచెం ఇంకొంచెం అయిపోయింది అయిపోయింది చూడండి అది ఆహా మీ తమ్ముడికి నిన్నగాక మొన్న పెళ్ళయిందో లేదో గాని భార్య అందంగా ఉండాలని ఎంత తాపత్రయమో మీరు ఎందుకు నాకు ఫేషియల్ చేయకపోయినా పర్వాలేదు అట్లీస్ట్ ఒక అండ్ లవ్లీ అయినా కొనిచ్చారా ఎంత మేకప్ చేసినా గాడిద గుర్రం పద పద ఈ జుట్టుకి సాంబ్రాన్ని అవసరమా ఇదిగో నీ తోక దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా ఏంటండి ఇది లేకపోతే ఏంటి తెల్లదొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి గేదె స్పూన్తో తినలేవుగా దొరికింది ఒక దద్దు నందు నందు ఏంటండి నేనేం చెప్పాను నేను బయటకు వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ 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 మర్చిపోనండి మరి ముందు అక్కడికి వెళ్ళు రండి పెళ్ళం అంటే నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు రండి వెళ్ళొస్తా వెళ్ళొస్తాను కాదండి బాయ్ చెప్పాలి బాయ్ నాయన ఇదేం మనిషి ఇక్కడ పడుకుంటాడు మెల్లిగా మెల్లిగా ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్కన నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో వాడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరే అప్పుడు ఎదురు వచ్చారో ఏంటో అశోక్ బాగుంటుంది కదా చీ ఇది ఆయనకి నచ్చదు ఈ ప్యాచ్ డిజైన్ ఆయనకి నచ్చుతుంది ఇలాంటి ప్యాచ్ డిజైన్ లో అశోక్ వేడు అసలు ప్యాచ్ డిజైన్ ఆయనకి లేదు ఇదే బాగుంటుంది లేదు ఇదే బాగుంది చూద్దామా చూద్దామా బెట్ ఎంత హండ్రెడ్ రూపీస్ డన్ ఇవ్వండి ఇలా రండి ఏంటి ఏ లేదండి ఈ గ్రీన్ కలర్ షర్ట్ మీ ఫేవరెట్ అండ్ జూలీ తీసింది ఈ ప్యాచ్ డిజైన్ షర్ట్ నేను తీసాను మాలో ఎవరి సెలెక్షన్ మీకు నచ్చిందో చెప్పండి గ్రీన్ షర్ట్ బాగానే ఉంది ప్యాట్ షర్టు బాగానే ఉంది గ్రీన్ షర్ట్ నచ్చుతుంది కానీ చాలా షర్ట్స్ ఉన్నాయి ప్యాట్ షర్ట్ లేదు నీ సెలక్షన్ బాగా నచ్చింది ఎంతైనా నువ్వు నీ భార్య పార్టీయే థ్యాంక్ యూ అయ్యో నా బ్యాగ్ మర్చిపోయాను జస్ట్ మినిట్ ఓకే నేను సెలెక్ట్ చేసిన షర్ట్ నచ్చుతుందంటావని ఎంత భయపడ్డాను థ్యాంక్ గాడ్ నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్నా ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలిసిన గర్వం ఉంటుంది అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది మొత్తానికి మార్కులు కొట్టేశావు నువ్వు మాత్రం తక్కువ నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలెక్షన్ ఓకే అయినలా చేశావు కావాలని నందిని దగ్గర ఓడిపోయావు వెళ్దామా ఇంటికేదా నోను బెట్ లో విన్నాయనుగా అందుకో స్మాల్ పార్టీ క్రీమ్ ఓకే థ్యాంక్ యూ చాలా మందిని చూశాను కానీ మీలాంటి ఫ్రెండ్స్ ని మాత్రం ఎక్కడ చూడలేదు జూలీ మీరిద్దరూ వచ్చేప్పుడే ప్లాన్ చేసుకుంటారా లేకపోతే వచ్చాక అప్పటికప్పుడే సెట్ చేసుకుంటారా నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ అని నాకు బిల్డప్ ఇచ్చా నిజంగా చూస్తుంటే నాకు చాలా అసూయిగా ఉంది జూలీ నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది మీ ఇద్దరు స్నేహం మీద వంద రూపాయలేంటి కోటి రూపాయలైనా పెట్టుకొట్టచ్చు జూలీకు మంచి సంబంధం చూడమని పట్టించుకోవట్లేదు ఏం చేయనండి నేను చాలా సంబంధాలు చూశాను కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు చట్టే వెళ్ళిపోతున్నారు సరే చూద్దాం కంగారు పడకండి నందిని త్వరగా ఫంక్షన్ కొత్త లక్షణంగా పట్టు చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి ఏ బాగానే ఉందనుకో కానీ మనం వెళ్లేదు ఫ్యాషన్ షో కాదు పెళ్లికి అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది ఏమండి మీకు విషయం చెప్తాను కోపం రాదుగా లేదు చెప్పు నాకు చీర కట్టుకోవటం రాదండి చీర కట్టుకోవటం రాదా ఫస్ట్ చీర అప్పుడు మా మమ్మీ కట్టింది అమ్మ దొంగ ఎంత పెద్ద దాచిపెట్టాలి మోస్తున్నారు పది మంది చూస్తుండగా అమ్మాయికి తాళి కడితే బాగుంటుంది చీర కడితే బాగోదుగా అంటే మీరు నాకు చీర కడతారా గిట్టిగా చీర జాకెట్ తీసుకురా జాకెట్ కట్టుకోవడం వచ్చండి ఆహా జాకెట్ కట్టుకునే పెళ్ళాం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో వెళ్ళి తీసుకురా ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ కుర్చుట్లన్నిటిని పట్టుకుని ఇప్పుడు ఇలా ఓకే అయిపోయింది అయిపోయింది